అదే నీళ్ళలో కడిగిన తర్వాత ఈ ఆకు బాగా ఎండలో కాకుండా నీటిలో బాగా ఆరబెట్టుకోవాలి. అంటే నీళ్ళ తడి ఉండకుండా ఆకంతా బాగా ఆరనిచ్చి ఇట్లా ఒక ఆకు పిక్కోళ్ళ, ఒక ఆకు ఒక ఆకు పిక్కొని ఇట్లా ఇవన్నీ ఆకులాకులు పిక్కోళ్ళ. ఆకులాకులు పిక్కొని బాగా కడుక్కోవాల, నీళ్ళలో, మంచి నీళ్ళలో కడుక్కోవాల. కడుక్కొని బాగా నీటిలో ఆరబెట్టుకోవాల. ఆరనిచ్చి పొడి పొడిగా ఉంటుంది ఆకు. అప్పుడు అంతా గుంటి కింద వేసుకొని బాగా రుబ్బల్ల. మిరియాలు, తెల్లవాయలు, ఉప్పు ఇవి వేసుకొని బాగా రుబ్బి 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 బాగా సన్నగా మాతర్ల మాదిరి ఒక 10 వంటలు అక్కడ చేసుకోండి. 10 వంటలు చేసుకొని పొద్దున్నే మంగడుకుంటేనే 2, మళ్ళీ రోజు పొద్దున్నే పొద్దున్నే మంగడుకునే వాళ్ళు రెండు రెండు వేసుకోండి, ఇబ్బంది లేదు. ఇవి వేసుకుంటే ఖచ్చితంగా బాగా అవుతుంది ఫ్రెండ్స్. కట్ చేయండి. చూపి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది పూలాలము. కానీ కొన్ని ఏరియాల్లో గడ్డి శామంతి అంటారు ఈ పూలను కూడాను. చూడండి, ఇది పూలాలము. కొన్ని ఏరియాల్లో దీన్ని ఏమంటారు, గడ్డి సామంతి అంటారు. అంటే ఒక్కో ఏరియాలో ఒక్కో రకం చెప్తారనమాట ఆకు గురించి. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే ఈ ఆకు గురించి, ఎందుకంటే చాలామంది మలలతో బాధపడుతుంటారు, ఎన్నో ఆసుపత్రులు తిరిగింటారు. ఆసుపత్రులకు పోయి డాక్టర్లు చెప్పినప్పుడు మాత్రలు వాడి ఆ మలలు పాక, ఆ డాక్టర్ బాగా చూస్తాడంటే ఆటికి పోయేది, ఈ డాక్టర్ చూస్తాడంటే ఈటికి పోయేది, ఎక్కడెక్కడ తిరుగుతుంటారు. కానీ పాపం బాగా కావు. కొంతమంది లచ్చలు లచ్చలు పెట్టి ఆపరేషన్లు చేయించుకుంటారు, కానీ బాగా కాదు. కానీ నేను చెప్పేదంటే ఈ ఆకు మలలకు చాలా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఆకు సుమారుగా అంత పీక్కోండి. పీక్కొని ఈ ఆకు అంతా బాగా నీళ్ళకేసి కడిగేసి మన్ను గిన్ను ఏంది లేకుండా నీట్గా కడుక్కునేది ఆకు. కడుక్కున్న తర్వాత మిరియాలు ఒక 10 వేసుకోండి, 10-15 మిరియాలు వేసుకోండి, కొన్ని తెల్లవాయలు వేసుకోండి, తగినంత ఉప్పు, రోంత కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని బాగా నున్నగా నూరండి. నున్నగా నూరిన తర్వాత బాగా ఇంత ఇంత ఉండలు చేసుకోవాలి మన మాత్రల కట్ట. ఉండలు చేసుకొని ఒక మూడు పూట్ల పొద్దున్నే మంగడుకుంటానే మూడు పూట్ల మింగల్లా. కాకుంటే ఇంకొక విషయము, ఈ ఉండలు చేసుకున్న తర్వాత తెల్ల కలకండను చూడి, తెల్ల కలకండ తెచ్చుకోండి, కొన్ని మజ్జిగ తెచ్చుకోండి. ఆ తెల్ల కలకండ మజ్జిగ బాగా కలుపుకొని దంచుకొని తెల్లకండ మజ్జిగలోకి వేసి కలుపుకునేది మన మజ్జిగ. ఈ వంటల తిని మింగుతానే మజ్జిగ తాగల్లా. ఫస్ట్ ఈ వంటలో మింగేసేది.
ఆ మజ్జిగ తాగేది. కాకుంటే పొద్దున్నే మంగ అడుక్కుంటానే ఆ పని చేయాలి. అది రోజు పొద్దున్నే పరగడుపునే తీసుకుంటే మలలు ఉండే వాళ్ళకు చాలా మంచిది, చాలా పనిచేసినాయి. కాకుంటే 100కి 100 90% పనిచేసినాయి ఫ్రెండ్స్. కొంతమందికి పావు, అది మనకు సంబంధం లేదు, ఎందుకంటే వాళ్ళ అదృష్టం అట్లా. కొంతమంది ఖచ్చితంగా బాగా అయినాయి. ఎవరెవరి అదృష్టమో, ఇక్కడ ఏది రాసింటే అది అవుతుంది అని చెప్పినారు పెద్దలు. ఇంకోటి చెప్పినారు పెద్దలు, వానికి తెగేటట్టుంటే గరకపత్తో కూడా తెగుతుందప్ప అంటారు. అట్లాగా ఎవరికి ఏమి జరుగుతుందో మనం చెప్పలేము. ఖచ్చితంగా నేను చెప్పేది ఇది బాగా అయింది కాబట్టి గడ్డి సామంతి ఈ ఆకు చాలామంది పనిచేసింది. ఖచ్చితంగా మలలుండే వాళ్ళు ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana friends. Bye friends.